హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ క్యాప్సికమ్ కర్రీ. టేస్టీగా ఈజీ ప్రాసెస్లో ఈ క్యాప్సికమ్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ క్యాప్సికమ్ కర్రీ కోసం ఒక 5 క్యాప్సికమ్స్ తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తరువాత వీటిని ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ 5 క్యాప్సికమ్స్కి 2 బంగాళాదుంపలు తీసుకొని పీల్ తీసి శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ 1, సన్నగా కట్ చేసుకున్న టమోటాలు 3, కరివేపాకు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, రుచికి సరిపడే గల్లుప్పు వీటిని ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి మరో 3 మినిట్స్ మగ్గించుకోవాలి. 3 మినిట్స్ తర్వాత టమోటాలు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలుపుకొని మూత పెట్టి మరో 2 మినిట్స్ మగ్గించుకోవాలి. టమోటాలు కూడా ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. తరువాత 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం, 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి 10 to 15 minutes ఉడికించుకోవాలి. 10 to 15 minutes తర్వాత కర్రీ ఈ విధంగా చిక్కపడుతుంది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి క్యాప్సికమ్ కర్రీ. మీరు కూడా ఒకసారి ఈ సింపుల్ ప్రాసెస్లో టేస్టీ క్యాప్సికమ్ కర్రీని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.